గత మూడు నాలుగు రోజులుగా హుజురాబాద్ ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి ఈ యొక్క నియోజకవర్గంలో ఈటల రాజేందర్ గారు ఏమీ అభివృద్ధి చేయలేదని చెప్పి ఒక ఆరోపణ చేస్తూ ఈటల రాజేందర్ గారు చర్చకు రావాలి, బహిరంగ చర్చకు రావాలని చెప్పి సవాల్ విసరడం జరిగింది. ఆ సవాల్ను స్వీకరించి భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా నిన్న హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రెస్ మీట్ పెట్టి మరి ఈరోజు మేము తప్పకుండా కూడా చర్చలో పాల్గొంటాం, ఈటల రాజేందర్ గారు చేసినటువంటి అభివృద్ధిని ఒక మీ ముందు ఉంచుతామని చెప్పి తెలియజేసి ఈరోజు పూర్తి స్థాయి ఆధారాలతోని మేము బయలుదేరుతున్న క్రమంలో మరి చర్చకు ముఖం చాటేసినటువంటి యొక్క కౌశిక్ రెడ్డి మేము చర్చలో పాల్గొంటే అతని యొక్క బండారం బయటపడతామని చెప్పి భావించి ఈరోజు అక్రమంగా మరి పోలీసులతో మమ్మల్ని అరెస్ట్ చేసి మరి చర్చలో పాల్గొనకుండా చేయడం జరిగింది. అంతేకాకుండా హుజురాబాద్ నియోజకవర్గం వ్యాప్తంగా పెద్ద ఎత్తున కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను ఈరోజు పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ కౌశిక్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఈటల రాజేందర్ గారు చేసిన అభివృద్ధి ఈ రోజు ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తి వ్యక్తికి కూడా పూర్తిగా కూడా తెలుసు. మరి కళ్ళుండి చూడలేని కబోది నువ్వు కాబట్టి మరి ఈరోజు మరి చర్చల్లో వైఫల్యం చెందాలని భావించి ఈరోజు మమ్మల్ని అరెస్ట్ చేసి మరి నీ ఓటమి నువ్వు అంగీకరించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా పాడి కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్సీ హుజురాబాద్లో జరిగిన అభివృద్ధి పైన చర్చకు సవాల్ విసిరితే నిన్న మేము ఆ సవాల్ను స్వీకరించి హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తా సాక్షిగా మరి మేము రేపు పూర్తి స్థాయి అభివృద్ధి ఆధారాలతో వస్తామని చెప్పి యొక్క హుజురాబాద్ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరం ఆ యొక్క చర్చలో పాల్గొంటామని చెప్పి నిన్న నేను పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మరి ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే సమయం ఉన్నటువంటి సమయంలో జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించిన పూర్తి స్థాయి ఆధారాలతోని నేను చర్చకు బయలుదేరుతున్నటువంటి క్రమంలో మరి యొక్క పోలీసులు నన్ను అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మేము ఆ యొక్క చర్చలో పాల్గొంటే ఈ యొక్క ఈటల రాజేందర్ గారు చేసిన అభివృద్ధిని మేము కళ్ళకు కట్టినట్టు ఈ యొక్క ప్రజానీకానికి మరొక్కసారి తెలియజేసినట్లయితే కౌశిక్ రెడ్డి గారు ఈరోజు ప్రజాస్వామ్యంలో ఓడిపోతానని భయంతోనే ఈరోజు అక్రమంగా అప్రజాస్వామికంగా ఈరోజు దౌర్జన్యంగా పోలీసులతోని మమ్మల్ని అరెస్ట్ చేయించడం దీన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. పోలీసులు మా యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ఎదుగుదలను కానీ ఈటల రాజేందర్ అన్న పట్ల ఈ యొక్క తెలంగాణ ప్రజలకు ఉన్న అభిమానాన్ని అడ్డుకోలేరని చెప్పి ఈ సందర్భంగా మేము యొక్క ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి గారు తెలియజేస్తూ ఉన్నాం.